త్యాగాలు చేయాల్సిన టైం వచ్చింది. అది టీడీపీలో నిన్నటి మాట. కానీ వైసీపీలో ఎక్కువ మంది త్యాగాలు చేశారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలుగా ఉన్నవారిని కాదని కొత్తగా వచ్చిన వారికి వైసీపీ హైకమాండ్ టికెట్లు ఇచ్చింది. వారంతా ఓడిపోయారు. మరి త్యాగాలు చేసిన ఆ త్యాగరాజుల పరిస్థితి ఏంటి? తిరిగి వారికి చేతి పగ్గాలు అప్పగిస్తారా, లేక వారిని పూర్తిగా పక్కన పెట్టేసినట్టేనా? ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఆ ముగ్గురు మాజీ ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి?
ఉమ్మడి అనంతపురం జిల్లాలో వైసీపీకి అన్ని షాక్లే. సిట్టింగ్లను మార్చినా ఎలాంటి ఫలితం లేదు. చేదు ఫలితాలు ఎదురయ్యాయి. మరి ఇప్పుడు ఆ ముగ్గురు మాజీ ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి? వారికే టికెట్లు ఇస్తున్నారా, లేక వైసీపీ అధిష్టానం మరో నిర్ణయం తీసుకుంటుందా? ఇంతకీ ఎవరు ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు అంటే సింగనమల మాజీ ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి, మడకశిర మాజీ ఎమ్మెల్యే తిప్పేస్వామి, కదిరి మాజీ ఎమ్మెల్యే సిద్ధారెడ్డి. సింగనమల నియోజకవర్గంలో జొన్నలగడ్డ పద్మావతిపై ఎలాంటి వ్యతిరేకత లేదు. పద్మావతి మాల సామాజిక వర్గం కావడంతో ఈసారి మాదిగలకు అవకాశం ఇవ్వాలని భావించి ఆమెకు టికెట్ నిరాకరించారు. సహజంగా ఇలా టికెట్ నిరాకరిస్తే ఎవరైనా తిరుగుబాటు చేస్తారు. కానీ జొన్నలగడ్డ పద్మావతి దంపతులు మాత్రం మాకు టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా మా ప్రయాణం జగన్తోనే అని చెప్పారు. పైగా సాంబశివరెడ్డి సూచించిన ఒక టిప్పర్ డ్రైవర్ వీరాంజనేయులకు ఏకంగా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. ఇక కదిరి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సిద్ధారెడ్డి పరిస్థితి వేరు. సిద్ధారెడ్డి 2019 ఎన్నికల్లో టికెట్ వచ్చే నాటికి క్లీన్ ఇమేజ్తో ఉన్నారు. కానీ కేవలం కొద్ది రోజులకే ఆయనపై అనేక ఆరోపణలు వచ్చాయి. పైగా పార్టీలో ఆయన్ను చాలామంది నేతలు వ్యతిరేకించారు. ప్రజల్లో కూడా నెగటివ్ ఇమేజ్ ఉందన్న కారణంతో ఆయన్ని కాదని కొత్తగా మక్బూల్ అనే కొత్త అభ్యర్థిని తీసుకొచ్చారు. మైనార్టీ కార్డు ఉపయోగించి కదిరిలో చేసిన ప్రయోగం ఒకంత పనిచేసినా టీడీపీ వేవ్లో గెలుపు వరకు తీసుకువెళ్లలేదు. ఇక మరో సీనియర్ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ తిప్పేస్వామి మడకశిర నియోజకవర్గంలో 2019 ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచారు. ఈసారి స్వామిని కాదని ఒక సామాన్య నిరుపేద కుటుంబానికి చెందిన ఉపాధి హామీ కూలీ ఈరలక్కప్పకు టికెట్ ఇచ్చారు. టీడీపీకి గట్టి పోటీ కూడా ఇచ్చింది. ఈరలక్కప్ప కనీసం గ్రామస్థాయి నాయకుడు కూడా కాదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో పార్టీ పగ్గాలు అక్కడ చేపట్టేది ఎవరన్నది ప్రశ్నార్థకంగా మారింది. ఈరలక్కప్పకు ఖచ్చితంగా పార్టీ పగ్గాలు ఇవ్వరని, కొత్తగా ఎవరైనా అభ్యర్థులను తీసుకొస్తారని ప్రస్తుతం ప్రచారం.